ఒకప్పుడు పచ్చని పంటలతో నిండిన చిన్న గ్రామంలో ఇద్దరు పిల్లలు రష్మి మరియు రోహిత్ ఉండేవారు. వాళ్ళిద్దరికీ కొత్త విషయాల పట్ల ఆసక్తి ఉండేది. ఒకరోజు గ్రామంలో ఒక వార్త పాకింది. అడవిలో ఒక చెట్టు నెమ్మదిగా మిఠాయిలు పండిస్తున్నదట. దీని విని రష్మి, రోహిత్ కళ్లలో వెలుగులు మెరిశాయి. వెళ్దాం, మనమే చూసి వస్తాం అని రోహిత్ అన్నాడు. వాళ్ళు చిన్న బ్యాగ్ తీసుకుని ఆనందంగా అడవిలోకి బయలుదేరారు. అడవిలో లోపలికి వెళ్తే ఒక పెద్ద చెట్టు కనిపించింది. ఆ చెట్టుకి వేలాడే పండ్లు నిజంగానే మిఠాయిలా కనిపించాయి. ఆ చెట్టు వెనకాల ఒక చిన్న కదలిక. రష్మి జాగ్రత్తగా దగ్గరైంది. ఇది ఏదో రహస్యం అనిపిస్తోంది అని ఆమె రోహిత్ని పిలిచింది. చెట్టు వెనక ఎవరు ఉన్నారో తెలుసా? ఒక చిన్న గొర్రె పిల్ల. అది గ్రామంలోని మిఠాయి కర్మాగారంలో పడేసిన పాత మిఠాయిలను తీసుకుని చెట్టుపై కడుతూ ఆడుకుంటోంది. రష్మి నవ్వుతూ అనింది, అమ్మో! చెట్టే మిఠాయి పండించలేదు. ఈ చిన్న గొర్రెపిల్ల ఆటలే కారణం. రోహిత్ కూడా నవ్వుతూ అన్నాడు, అంటే ఇది మొత్తం ఒక మిస్అండర్స్టాండ్ అన్నమాట. గ్రామానికి తిరిగి వెళ్లి వాళ్ళు అందరికీ నిజం చెప్పారు. అందరూ నవ్వుతూ పాఠం నేర్చుకున్నారు. స్వయంగా చూసినదే నిజం, విన్నదే నిజం.